మిత్రులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నిరసనలో భాగంగా సిపిఎం పార్టీ భారతదేశంలో ఇచ్చిన పిలుపు మేరకు మన హైదరాబాద్ సౌత్ పార్టీ ఆధ్వర్యంలో సంతోష్ నగర్ చౌరస్తాలో ఏదైతే ఇజ్రాయెల్ దమనకాండను కొనసాగిస్తుందో దాన్ని ఆపాలని చెప్పేసి వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటే ఒక పక్కన ఆపుతామని చెప్పేసి మరో పక్కన అమెరికా ఇరాన్ మీద నిన్నని తీవ్రమైన దాడులు చేసింది. నిన్న కాదు, ఈ రోజు నైట్ కూడా నిన్న నైట్ కూడా దాడులు చేసింది. అక్కడ అణు కేంద్రాల మీద దాడులు చేస్తా ఉంది. అమెరికా ఇజ్రాయెల్ తొత్తులుగా పాలస్తీనా ఇరాన్ మీద దాడులు చేస్తా ఉంది, సామాన్య ప్రజానికాన్ని చంపుతా ఉంది. అందుకే సిపిఎం పార్టీగా ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం అమెరికాకు. అయ్యా డొనాల్డ్ ట్రంప్ గారు, నీవు ఈ రోజు ప్రజలందరితోటి ఎన్నిక కావాలని చెప్పేసి ఏదో పేరు చెప్పుకొని నాకు నోబెల్ శాంతి కావాలి, ఇంకో బహుమతి కావాలని చెప్పేసి అంటున్నావు. నీకు నోబెల్ శాంతి ఎక్కడికి వెళ్ళి వస్తుంది? సామాన్య ప్రజలు చంపుతున్న ట్రంప్ గారికి నోబెల్ శాంతి కాదు, అశాంతి ప్రైజ్ మాత్రం వస్తుంది నీకు కంపల్సరీగా. అశాంతిని కొనసాగిస్తున్నావు, అహింసను కొనసాగిస్తున్నావు. అహింసను అశాంతిని కొనసాగించే ట్రంప్ కు ఈ అవార్డు సూటబుల్ అవుతుంది కాబట్టి ఆ రకంగా అశాంతికి నిలయంగా ఉండే ఆ ట్రంప్ బహుమానం ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నా. అయితే ఇరాన్ మీద దాడులు చేయడం కాదు, ఇక్కడ ఇండియా కూడా ఏం చెప్తుందంటే కనీసంగా పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరిగినప్పుడు ఇరాన్ అధ్యక్షుడు ఫోన్ చేసి ఇండియాకు మేము సపోర్ట్ ఉన్నాం, పాకిస్తాన్ వ్యతిరేకంగా ఉన్నామని చెప్పి ధైర్యంగా చెప్పాడు ఇరాన్ వాళ్ళు. కానీ ఈ రోజు ఇరాన్ మీద దాడి జరుగుతుంటే మన భారతదేశ ప్రభుత్వం పిమ్మనకుండా నిన్న ఒక మాట చెప్పింది, చాలా నష్టపోయారు, మీరు ఇబ్బందులు ఉన్నారని ఒక మాట చెప్పారు. కానీ దీన్ని ఆపాలని చెప్పేసి ఒక్క మాట మాట్లాడట్లేదు. నువ్వు ఎక్కడ ఉంటావు, ఎవరి పక్షాన్ని ఉంటావు అంటే దాన్ని కూడా తెలుసుకోలేకపోతున్న పరిస్థితి మన ప్రధానమంత్రి గారు. అందుకే భారతదేశ ప్రజలు ఇవాళ నినదిస్తున్నారు, అసలు భారతదేశం ఎవరి పక్కన ఉంటుంది? ఇజ్రాయెల్ అమెరికా పక్కన ఉంటుందా, లేదు పాలస్తీనా ఇరాన్ పక్కన ఉంటుందా, అన్యాయం పక్కన ఉంటుందా, అక్రమాల పక్కన ఉంటుందా, లేదు న్యాయం పక్కన ఉంటుందా తేల్చుకోలేని ప్రధానమంత్రి నీవెందుకు ప్రధానమంత్రి అని చెప్పేసి ఈరోజు భారతదేశ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అందుకే త్వరలో నువ్వు తేల్చుకో, తేల్చుకొని నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావో తెలిసి చెప్పు. భారతదేశ ప్రజలు మాత్రం మొత్తం హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సాయి అందరూ కూడా భారతదేశంలో ప్రజలందరూ కూడా అన్యాయాన్ని వ్యతిరేకిస్తున్నారు, ఇరాన్ను సమర్థిస్తున్నారు, ఇజ్రాయెల్ను వ్యతిరేకిస్తున్నారు, అమెరికాను వ్యతిరేకిస్తున్నారు, పాలస్తీనాను సమర్థిస్తున్నారు. కాబట్టి భారతదేశ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని తప్పకుండా ఈ దమనకాండను ఖండించాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా సిపిఎం పార్టీగా ప్రపంచ శాంతి ఉండాలని చెప్పేసి, ప్రపంచ శాంతి ఉండడం వల్ల ఏదైనా సమస్య ఉంటే కూర్చొని చర్చించుకున్న ఆ చర్చల ద్వారా శాంతిని కాపాడొచ్చనే ఉద్దేశంతో సిపిఎం పార్టీగా మొదటి నుంచి చెప్తా ఉన్నాం. ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా కూడా నిరసన పిలిపించాం. ఆ నిరసనలు కూడా ఇదే ముందుకు వస్తుంది కాబట్టి ఇప్పటికైనా భారతదేశ ప్రభుత్వం కానీ, అక్కడ అమెరికా కానీ, ప్రపంచంలో ఉన్న శాంతి కాముకులు కూడా ఈ రోజు నోరు తెరవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా.
ముర్దాబాద్ డొనాల్డ్ ట్రంప్ ముర్దాబాద్, ముర్దాబాద్. ముర్దాబాద్ డొనాల్డ్ ట్రంప్ ముర్దాబాద్, ముర్దాబాద్. Down, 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 down.